ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి రక్తంలో బైల్రూబిన్ ఎక్కువైపోతుంది. ఈ బైల్ అనేది లివరు మన ఆహారాల్ని అంటే ప్రేగుల్లోకి వచ్చిన కొవ్వు పదార్థాలని డైజెషన్ చేయటానికి తయారు చేసే జీర్ణాది రసము. దీన్నే పైత్య రసము అంటారు బైల్ జ్యూస్ని. ఈ బైల్ అనేది ఎంత అవసరమో అంత తయారై అక్కడికి వస్తే పర్వాలేదు. కానీ లివర్కి కొన్ని రకాల వైరస్ క్రిములు దాడి చేయటం వల్ల లివర్ కణజాలంలో ఇన్ఫెక్షన్ కలిగి లివర్ ఉత్పత్తి చేసే ఈ బైల్రూబిన్ ఎక్కువ ఉత్పత్తి అయిపోతూ ఉంటుంది. అది అవసరానికి మించి ఎక్కువ ఉత్పత్తి అయి ఇక మరి బ్లడ్లో కలవటం వల్ల మనకి చాలా రకాల ఇరిటేషన్స్ వస్తూ ఉంటాయి. ఇక ఆహారం మీద వాంఛ ఉండదు, ఆకలి చచ్చిపోతుంది, వికారంగా ఉంటుంది, టెంపరేచర్ రావచ్చు, కాస్త తినదు ఒంటికి పట్టదు, మూత్రం పచ్చగా వస్తాయి, కళ్ళు పచ్చగా వస్తాయి. నిదానంగా ఇవి ఎక్కువయ్యే కొద్దీ పర్సంటేజ్ పెరిగే కొద్దీ ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక లివర్ అట్లా ఉన్నప్పుడు తాను చేయాల్సిన రక్షణ వ్యవస్థకు సంబంధించిన క్లీనింగ్ పనులన్నీ అది చేయటం పక్కన పెట్టేస్తుంది అనమాట. అంటే మరి వీక్ అయిపోతుంది. అంచేత ఇట్లాంటి రక్తంలో బైల్రూబిన్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు మరి న్యాచురల్ క్యూర్లో ఎంత సింపుల్గా దాన్ని తగ్గించుకోవచ్చు. మెడిసిన్స్ అసలు ఏమి వేయకుండా లివర్కి ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? దానికి రెస్ట్ ఇస్తే చాలు, తనంతట తాను తన సమస్య మొత్తాన్ని తానే పరిష్కరించుకోగలదు. దానికి ఒక్కదానికి అంత పవర్ ఉంటుంది, ఏ ఆర్గానికి లేనంత గొప్ప కెపాసిటీ లివర్కు ఉందన్నమాట. అసలు ఏ మెడిసిన్ లేకుండా లివర్ తన సమస్యను తానే పరిష్కరించుకోగలుగుతుంది. దానికోసం మీరు ఏం చేయాలో తెలుసండి? ఫస్ట్ తిండి పెట్టకుండా ఆపేసేయండి. కొబ్బరి నీళ్ళు ఒకటి రెండు బొండాలు రోజు తాగండి. ఉదయం పూట ఎనిమా చేసి ప్రేగులు క్లీన్ చేసుకోండి. ఫస్ట్ బైల్రూబిన్ ఎక్కువ ఉన్నవారు తగ్గటానికి ఎనిమా చేసేసి ఒకసారి ప్రేగులు క్లీన్ చేసేసుకోవటం. తర్వాత లీటర్ పావు నీళ్లు లీటర్న్నర త్రాగేసేయండి. ఇంకా అక్కడి నుంచి తేనె నీళ్లు త్రాగటం మొదలుపెట్టండి. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళే తీసుకోవాలి. అది గోరువెచ్చగున్నప్పుడు లేకపోతే కొద్దిగా చల్లారిన తర్వాత ఆ నీళ్ళల్లో నాలుగు స్పూన్లు తేనె, ఒక కాయ నిమ్మరసం పిండేసి చక్కగా త్రాగేయండి. కావాలంటే రెండు కాయలైనా కాయన్నరైనా పిండుకోవచ్చు. నిమ్మరసం పులుపు ఇబ్బంది లేదంటే ఎక్కువ పిండుకున్నా నష్టం లేదు, మంచిది. ఇంకా అలా పిండేసుకు త్రాగేసేయండి. తేనె నీళ్ళు తాగిన ఒక గంట గంటన్నర తర్వాత మంచినీళ్ళు త్రాగండి, ఒకటి రెండు గ్లాసులు కంపల్సరీ నీళ్ళు తాగాలి. రెండు గ్లాసులు అయితే మరీ మంచిది. మళ్ళా తేనె నీళ్ళు గంటకు తాగండి.
ఇట్లా తేనె నీళ్ళు మంచినీళ్ళు గంట గంటన్నరకు ఒకసారి చొప్పున త్రాగుతూ ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు ఉంటారు. ఇట్లా ఆరు సార్లు ఏడు సార్లు తేనె నీళ్ళు తాగుతారు. ఒక్కొక్కసారి నాలుగు స్పూన్లు వేస్తే ముప్పై ఇరవై ఎనిమిది ముప్పై స్పూన్లు తేనె లోపలికి వెళ్ళిపోతుంది. అంటే పావు కేజీ వెళ్ళిపోతుంది దగ్గర దగ్గర మీకు. ఇక అంత తేనె తాగితే అసలు నీరసం ఉండదు. మధ్యలో ఎప్పుడైనా కొబ్బరి బొండం త్రాగితే తేనె నీళ్ళు మానేసేసేయండి. ఇట్లా రోజులో తేనె నీళ్ళు తాగి four days three days five days fasting చేయండి. ఈ ఫైవ్ డేస్లోనే చాలా వరకు తగ్గుతుంది. ఫుడ్ పెట్టినప్పుడు కొంతమందికి బైలిరూబిన్ బాధ, కొంతమందికి ఆల్కహాల్ వల్ల పెరిగిపోతుంది, కొంతమందికి ఇంకా లివర్ డిజార్డర్స్ వచ్చి బ్లడ్లో బైలిరూబిన్ పెరిగిపోతుంది. ఏ రీజన్తో పెరిగినా ఇలా ఫాస్టింగ్ చేసినప్పుడు సింపుల్గా తగ్గుతుంది అనమాట. ఫైవ్ డేస్ వరకు ఇంట్లో సిక్స్ డేస్ మ్యాక్సిమం మీరు హనీ వాటర్, కోకోనట్ వాటర్తో ఫాస్టింగ్ ఇట్లా చేయొచ్చు. ఇంకా తర్వాత ఇక మీరు ఫాస్టింగ్ ఇంట్లో అంతకంటే ఎక్కువ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఇంట్లో మాత్రం చేస్తే ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరు హెల్ప్ చేయరు, డాక్టర్లకి అవగాహన ఉండదు. అందుకని ఇంట్లో దయచేసి ఎవ్వరు ఫైవ్ సిక్స్ డేస్ మించి ఫాస్టింగ్ చేయకూడదు. ఆ తర్వాత నుంచి మీరు జ్యూసులు త్రాగొచ్చు. అసలు ఇట్లా కూడా నేను ఫాస్టింగ్ చేయలేనని, నా వల్ల కాదనే భయం మీలుంటే ఇప్పుడు జ్యూస్ ఫాస్టింగ్ నేను చెప్తా, ఇది ప్రారంభించవచ్చు. అనుభవం ఉండి భయం లేని వారు హనీ వాటర్ ఫాస్టింగ్ తర్వాత జ్యూస్ ఫాస్టింగ్కి వెళ్ళండి. ఈ జ్యూస్ ఫాస్టింగ్ అంటే ఉదయం ఎనిమా చేసేసుకుని ప్రేగులు క్లీన్ అయిపోయాక ఇక ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ లాంటిది ఉదయం త్రాగేసేయండి. ఎనిమిదిన్నరకి ఎనిమిదింటికి అట్లా మూడు వందల యాభై ఎంఎల్ తేనెసు త్రాగేసేయండి. పదకొండింటికి ఇంకో గ్లాస్ ఏ బత్తాయి రసం తాగండి. రెండింటికి ఏదన్నా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాంటివి తాగండి. ఈవినింగ్ ఫైవ్కి చెరుకు రసం లాంటివి తాగండి. మళ్ళీ రాత్రి సెవెన్కి ఏ కమలా జ్యూస్, పైనాపిల్ జ్యూస్ అట్లా జ్యూస్ తాగండి. ఇట్లా రోజుకి ఐదు జ్యూసులు త్రాగేసేయండి, తేనెసు త్రాగేయండి. జ్యూస్ ఫాస్టింగ్లో విటమిన్స్ మినరల్స్ బాగా అంది లివర్ ఇంకా డీటాక్సిఫికేషన్ బాగా చేసుకుని ఈ బైలిరూబిన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా చక్కగా తగ్గించేస్తుంది అనమాట. అసలు ఏ మెడిసిన్ లేకుండా వారం రోజుల్లోనే ఈజీగా బయటపడవచ్చు అనమాట. కావాలంటే ఒకరోజు breakfast fruits, lunch fruits, dinner fruits అట్లా వన్ టూ డేస్ తినేసి ఫుడ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఏ కారణాల చేత, వైరస్ క్రిముల వల్ల వచ్చినా, లేదా ఇంకా వ్యసనాల వల్ల వచ్చినా, ఇంకేదైనా అనారోగ్య కారణాలతో కూడా బైలిరూబిన్ ఎక్కువ ఉంటే ఇలా వన్ వీక్ టెన్ డేస్ కనుక మీరు చేయగలిగితే juice fasting, honey water fasting శుభ్రంగా తగ్గించుకోవచ్చు. సాధారణంగా వచ్చే ఇలాంటి సమస్యలకి మెడిసిన్ లేకుండా సింపుల్ పరిష్కారం. ఈ బైలిరూబిన్ తగ్గాలని మీరు honey water fasting, juice fasting చేసినందువల్ల మీరు వెయిట్ తగ్గుతారు. ఆ లెవెల్స్ తగ్గడంతో పాటు వెయిట్ తగ్గుతుంది. లివర్ డీటాక్సిఫికేషన్ బ్రహ్మాండంగా చేసుకుని పది రోజులు తనకు ఫుడ్ పెట్టకుండా రెస్ట్ ఇచ్చినందుకు ఇంకా హెల్దీగా అవుతుందన్నమాట. ఎంత హెల్ప్ చేసినట్టు మీరు లివర్కి ఈ రూపంలో.
అట్లాగే బాడీ అంతా కూడా పెయిన్స్ తగ్గటం కానీ, కొవ్వు కరగటం కానీ, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటం కానీ, ఇట్లాంటి బ్లడ్లో ఉండే టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అయిపోవటం కానీ అనేక లాభాలు మీకు ఈ రూపంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి హనీ వాటర్ ఫాస్టింగ్ మీరు ఇట్లా చేసి తర్వాత జ్యూస్ ఫాస్టింగ్ చేయండి, తేలిగ్గా బయటపడతారు. అక్కడ నుంచి మరల ఎప్పుడు ఇలాంటివి అసలు లివర్కి రాకుండా మన లివర్ ఎప్పుడు చాలా హెల్దీగా పనిచేయాలంటే ఒక మంచి అలవాటు ఎప్పుడు మీరు కొనసాగించండి. అసలు భవిష్యత్తులో ఇన్ఫెక్షన్స్ రాకుండా లివర్కి ఎప్పుడు హెల్దీగా ఉండాలంటే బెస్ట్ అది. Dinner natural diet before six, before seven తినేయటానికి try చేయండి. ఆరు ఏడు లోపే మీ డిన్నర్ అయిపోవాలి. ఆ డిన్నర్ కూడా ఉడికిన ఆహారాలు అస్సలు తినొద్దు. న్యాచురల్గా ఫ్రూట్స్, ఇట్లాంటి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తింటే మంచిదన్నమాట. ఎండు విత్తనాలు నానబెట్టుకోండి, రెండు మూడు రకాలు అనేసి నాలుగు రకాలు పెట్టుకుని అవి. ఎండు ఫ్రూట్స్ అంటే అంజీరా, కిస్మిస్, ఎండు ద్రాక్ష, ఖర్జూరాలు ఇలాంటివన్నీ, ఎండు ఖర్జూరాలు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇలాంటి డ్రై ఫ్రూట్స్, నానపెట్టిన డ్రై నట్స్ ఇలాంటి దీన్ని ఫ్రూట్స్ ఏదన్నా ఎర్లీగా రెండు జామకాయలు, జామకాయ, ఒక అరటిపండు అనే రేగికాయలు, బొప్పాయి మొక్క, ఇట్లా ఏదైనా ఒక మూడు నాలుగు వెరైటీ ఫ్రూట్స్ చక్కగా పెట్టుకుని డిన్నర్లో తినేయండి. నైట్ అస్సలు తినొద్దు. ఆఫ్టర్ సెవెన్ తిన్నామంటే మన రక్షణ వ్యవస్థ చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి నైట్ అంతా లివర్కి డైజెషన్ పని లేకుండా రెస్ట్గా ఇచ్చేస్తే తెల్లవార్లు ఎరువులు, పురుగు మందులు, కమ కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్, కార్బైడ్లు, అలాగే మన లోపల డెడ్ సెల్ వేస్ట్ని, టాక్సిన్స్ని అన్నిటినీ రిమూవ్ చేసేసి బాడీ నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది అనమాట. మరి ఇలాంటి చక్కటి ఫలితం మనకు రావాలంటే ప్రతిరోజు ఇలాంటి healthy life style, healthy food హ్యాబిట్స్ని మనం అలవర్చుకోగలిగితే చాలా మంచిదన్నమాట. మరి ఈ విధంగా మీ లివర్కి మీరు సపోర్ట్ చేస్తే అది మీకు చక్కటి హెల్ప్ చేస్తుంది అనమాట. అంచేత ఆరోగ్యకరంగా మనం జీవించాలంటే ముందు లివర్ హెల్దీగా ఉండాలని మాత్రం మీరు తప్పనిసరిగా మరవకండి. మందులు లేకుండా బయలురూబిన్ సమస్యను ఇట్లా న్యాచురల్గా తగ్గించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.